ప్రతిరోజు విశాలాంధ్ర న్యూస్ బులెటిన్ విశేషాలు, ముఖ్య అంశాలు. కాషాయ పాలనలో ప్రజాస్వామ్యం ధ్వంసం. సిపిఐ జాతీయ కార్యదర్శి డి రాజా గారు, రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు. బీజేపీని గద్దె దింపేందుకు మార్చి ఇరవై మూడు నుంచి రాజకీయ ప్రచారోద్యమం. రేపు ఢిల్లీకి చంద్రబాబు, బీజేపీ తరపున ఎన్నికల ప్రచారం. కానిస్టేబుల్ అభ్యర్థుల భవిష్యత్ అగమ్య గోచరం. నేటి నుంచి రిజిస్ట్రేషన్ లాడ్జీల మోత. నేరాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు నూతన డీజీపీ హరీష్ శంకర్ గుప్తా. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ తర్వాత డీఎస్పీ లోకేష్. మాజీ సెంచరీ ఆటగాడు Sachin life time achievement award. ప్రజా సమస్యల ప్రస్తావనే లేదు. రాష్ట్రపతి ప్రసంగంపై సిపిఐ. విశాఖ ఉక్కు కార్మికులకు నిరాశే మిగిల్చింది కేంద్ర ప్రభుత్వం. ప్రముఖ మానవ హక్కుల కార్యకర్త తమన్ బోస్ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు కన్నుమూశారు. అట్టహాసంగా అరకు ఉత్సవ్, ఐదు కే రన్ ప్రారంభించిన కలెక్టర్. జాతీయ భాషా అభివృద్ధికి చర్యలు చేపడతాం చంద్రబాబు. నాలుగవ నాలుగున రథసప్తమికి భారీ ఏర్పాట్లు, మూడు నుంచి ఐదు వరకు ఎస్ఎస్డి టోకెన్లు నిలిపివేత టీటీడీ. కూటమి పాలనలో విద్యాశాఖ కొత్త రూపు సోమిరెడ్డి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాల్సిందే Jangala Ajay Kumar demand. Super six అమలు చేయాలి సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ డిమాండ్. కేంద్ర బడ్జెట్ వ్యతిరేక నిరసన, బడ్జెట్ కాపీలు దగ్ధం, కేంద్ర కార్మిక సంఘాల పిలుపు. కమ్యూనిస్టు పోరాట యోధుడు వట్టికొండ జగన్నాథం ముప్పయో వర్ధంతి. ఎన్నికల విధులు పకడ్బందీగా నిర్వర్తించాలి కలెక్టర్. పారిశుద్ధ నిర్వహణపై అవగాహన కల్పించాలి కలెక్టర్. మరిన్ని బులెటిన్ విశేషాలు విశాలాంధ్ర పేపర్లో చూడండి. నిరంతరం మీ బెవర శ్రీనివాసరావు.